ఆత్మ నమస్తే. Possible miracles. Preparing the patient. మనకి హీలింగ్ చేసేటప్పుడు మంచి రిజల్ట్స్ రావాలంటే పేషెంట్ని కూడా కొంత ప్రిపేర్ చేయాలి. To achieve the most favourable results, prepare your patient for healing. Request the patient not to wear leather, silk clothing. రోగిని పట్టు లేదా తోలు వస్తువులు ధరించొద్దు అని చెప్పాలి. రిక్వెస్ట్ చేయండి, అంటే కంపల్సరీ కాదు, కానీ మంచి రిజల్ట్స్ రావాలి అంటే హీలింగ్ చేయించుకునే వాళ్ళు లెదర్ వస్తువులు లేదా పట్టు వస్త్రాలు ధరించకుండా ఉంటే better. Prior to the healing appointment, request the patient to take a salt bath or a shower using fine salt. Instruct the patient to rub the fine salt all over the body, especially on the armpits, both arms, the spleen chakra, front and back solar plexus chakras, and the perineum chakra, and then wash the salt off thoroughly. Healing కంటే ముందరే రోగిని ఇంటి వద్దే స్నా ఉప్పు నీటి స్నానం చేయమని చెప్పండి. మెత్తటి ఉప్పుని ఒళ్ళంతా కాస్త రబ్ చేసుకుని, ఎస్పెషల్లీ చంకల్లో, రెండు చేతులు మొత్తము, స్ప్లీన్ చక్ర ప్రదేశంలో, front and back solar plexus, perineum chakra ప్రదేశాల్లో మెత్తటి ఉప్పు అద్దుకుని తర్వాత నీళ్లతో స్నానం చేసేటప్పుడు పూర్తిగా కడిగేసుకోమని చెప్పాలి. Request the patients to remove heavy jackets or sweaters to be more comfortable. Ask them to remove their valet and wallet and jewelry and to place them inside a handbag or jacket. ఒకవేళ హీలింగ్ చేయించుకునే రోగి హెవీ జాకెట్లు లేదా స్వెటర్లు వేసుకుంటే వాటిని తీసి పక్కన పెట్టమని సూచించండి. అంటే వాళ్ళు కంఫర్టబుల్గా కూర్చుంటారు. అలాగే వాళ్ళ జ్యువెలరీ, వాళ్ళు వేసుకున్న నగలు, డైమండ్స్ అట్లాంటివి ఏమన్నా ఉన్నా, లేకపోతే వాలెట్, డబ్బులు పర్సులు ఉన్నా అది వాళ్ళ జాకెట్లోనే పెట్టుకుని పక్కన పెట్టుకోమని సూచించండి. To increase the internal conductivity or receptivity of the patient, ask him to affirm, I the soul am superconductive and receptive to the blessings and healings from God passing through the great spiritual teacher, holy masters and saints, archangels and angels. I, the soul, accept the blessings and healings spiritually, mentally, emotionally, etherically and physically with gratitude, respect and love in full faith. ఇంకా స్వీకరణ అర్హత పెంపొందించుకోవడానికి రోగిలో రోగిని ఇలా మానసికంగా చెప్పుకోమని చెప్పండి. నేను ఆత్మను, నేను భగవంతుడి నుండి పరమ గురువుల ద్వారా, ఆర్కేంజల్స్, చికిత్సా దేవతలు, సమస్త దేవీ దేవతల ద్వారా ప్రవహించే ఆశీస్సులను, చికిత్సను సంపూర్ణంగా స్వీకరిస్తున్నాను. నేను ఆత్మను. నేను నాలోకి వచ్చే చికిత్స ఆధ్యాత్మికంగా, మానసికంగా, భావోద్వేగపరంగా, శక్తిపరంగా, భౌతికంగా వచ్చే ఆశీస్సులన్నిటినీ నాలోకి స్వీకరిస్తున్నాను. భక్తి విశ్వాసాలతో కృతజ్ఞతలు. ఇలా చెప్పుకోమనండి. For chronic cases, during the first appointment, request the patient to do the meditation on twin hearts daily to accelerate the rate of healing. తీవ్ర వ్యాధులతో బాధపడే వారికి మొదటిసారి హీలింగ్ చేసేటప్పుడు రోగిని ట్విన్ హార్ట్ మెడిటేషన్ చేయమని చెప్పండి. అలాగే రోజు కూడా క్రమం తప్పకుండా ట్విన్ హార్ట్ మెడిటేషన్, జంట హృదయాలపై ధ్యానం చేస్తే హీలింగ్ ఫాస్ట్గా జరుగుతుంది. వైల్ హీలింగ్, హీలింగ్ జరిగేటప్పుడు ఏం చెయ్యాలి అన్నది మాస్టర్ గారు ఇక్కడ మనకి ఇస్తున్నారు instructions. As soon as you pray or invoke, healing has already begun. ఒకసారి ప్రార్థన అంటూ చేయగానే, ఇన్వొకేషన్ చేయగానే హీలింగ్ మొదలైపోతుంది. మనం చేతులెత్తి హీలింగ్ చేసినా చేయకపోయినా ఇన్వొకేషన్ చేయగానే హీలింగ్ మొదలవుతుంది, గుర్తుంచుకోవాలి. Thoroughly interview the patient. What are the physical symptoms? What is the ment- medical diagnosis? Is there pain? Use a graph or a pain chart to determine the degree of pain the patient is experiencing. రోగిని క్షుణ్ణంగా అన్ని క్వశ్చన్స్ అడిగి తెలుసుకోవాలి. ఏమిటి భౌతికంగా ఏం లక్షణాలు కనిపిస్తున్నాయి, సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి, డాక్టర్లు ఏమన్నారు, నొప్పి ఎక్కడ ఉంది, ఎంత ఉంది, ఆ ఎంత అన్నది కూడా కొద్దిగా ఉందా, ఎక్కువ ఉందా, తీవ్రంగా ఉందా అన్నది కూడా మనం రోగిని అడిగి తెలుసుకోవాలి. Establish rapport with your patient. Request the patient to do certain things like move the hands, arms, et cetera. By performing these simple activities, the patient's internal conductivity or receptivity increases, thereby accelerating the healing process. రోగితో మంచి బంధం ఏర్పరచుకోండి, చక్కగా మాట్లాడండి. హీలింగ్ చేయించుకోవడానికి వచ్చిన వారితో కొన్ని చిన్న చిన్న పనులు చేయనివ్వండి. అంటే మీరు చేతులు ఇలా కదపండి, కాళ్ళు ఇలా కదపండి, ఎలా అనిపిస్తోంది, నొప్పి ఎలా ఉంది, కొంచెం వెనక్కట్టు తిరిగి చూడండి. శరీరంలో ఇలా కదలికలు మనం చెప్పటము వాళ్ళు చేయటం ద్వారా రోగిలో ఇంటర్నల్ కండక్టివిటీ are receptivity పెరుగుతుంది. పెరిగినప్పుడు హీలింగ్ బాగా జరిగే అవకాశం ఉంటుంది.
Play the meditation on twin hearts very softly when you heal. This fills the room with loving energy and the patient will heal faster. Healing is very fast when more soul energy is coming down. చికిత్స చేస్తున్నంతసేపు, హీలింగ్ చేస్తున్నంతసేపు ట్విన్ హార్ట్ మెడిటేషన్ని చాలా తక్కువ వాల్యూమ్లో పెట్టి ఉంచండి. దీనివల్ల ఆ గదిలో ప్రేమతో కూడిన కరుణ ఎనర్జీ అంతా ఎక్కువ అవుతుంది. దానివల్ల పేషెంట్ ఫాస్ట్గా హీల్ అవుతారు. ఎక్కువ సోల్ ఎనర్జీ, ఆత్మశక్తి దిగి వస్తే హీలింగ్ ఫాస్ట్గా జరుగుతుందని గుర్తుంచుకోవాలి. Do pranic breathing while you heal, seven one seven one or six three six three. Healing చేస్తున్నంతసేపు healer కూడా ప్రాణిక్ బ్రీదింగ్ చెయ్యాలి. మీకు ఏది కన్వీనియంట్ అయితే అది సెవెన్ వన్ సెవెన్ వన్ కానీ సిక్స్ త్రీ సిక్స్ త్రీ కానీ చేయాలి. To further increase the internal conductivity or receptivity of the patient, request the patient to imagine white light or pranic energy going to the affected part or organ while the pranic healing treatment is being given. రోగిలో స్వీకరణార్హత ఇంకా పెంపొందించడానికి, రిసెప్టివిటీ ఇంకా పెంచడానికి రోగిని ఇలా ఊహించుకోమని చెప్పండి. మీరు హీలింగ్ చేస్తున్నంతసేపు వైట్ లైట్ లేదా ప్రాణశక్తి ఎఫెక్టెడ్ పార్ట్లోకి వెళ్ళి, లే ఎఫెక్టెడ్ ఆర్గన్ కానీ అవయవం కానీ శరీర భాగంలో కానీ వెళ్ళి అక్కడంతా బ్రైట్గా అవుతోంది అని విజువలైజ్ చేసుకోమనండి. దీనివల్ల హీలింగ్ ఇంకా ఫాస్ట్గా అవుతుంది. In front of the patient, keep your arms open. Do not cross your arms. రోగి ఎదురుగా ఉన్నప్పుడు మీరు చేతులు కట్టుకుని ఉండకూడదు. హీలర్ ఎప్పుడు చేతులు కట్టుకుని ఉండకూడదు, చేతులు తెరిచి ఉంచాలి, రిసెప్టివ్గా ఉంచాలి. For more serious cases like cancer, it is advisable for the patient to do that meditation on twin hearts while the treatment is being given. Doing the meditation on twin hearts increases the size of spiritual cord and therefore the amount of divine energy coming to the body. This will of course greatly accelerate the healing process. Cancer లాంటి తీవ్ర వ్యాధులకి చికిత్స చేసేటప్పుడు చికిత్సా సమయంలో కూడా రోగిని ట్విన్ హార్ట్ మెడిటేషన్ చేయమని చెప్పాలి, చేయించాలి. ట్విన్ హార్ట్స్ రోగి కూడా చేయటం వల్ల హీలింగ్ టైంలోనే ఆ శరీరంలోకి, రోగి శరీరంలోకి డివైన్ ఎనర్జీ ఎక్కువగా వస్తుంది. దానివల్ల న్యాచురల్గా హీలింగ్ బాగా జరుగుతుంది, ఫాస్ట్గా కూడా జరుగుతుంది.
Better result is obtained when pranic healing is done lovingly. The projected pranic energy can be easily assimilated by the body when it is impregnated with love. This can be done by touching the heart chakra with the pads, not the tips of the fingers of your left hand. Touching with the tips of the fingers will cause the front heart chakra to be energized directly. This will inevitably result in heart energy congestion, which is in the long run, which in the long run will manifest as physical heart problems. ప్రేమతో కూడిన కరుణతో హీలింగ్ చేస్తే ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయి. మనం హీలర్గా మనం ప్రొజెక్ట్ చేస్తున్న ప్రాణిక్ ఎనర్జీ ప్రేమ కరుణలతో నిండాలి అంటే, దాంట్లో ప్రేమ నింపాలి అంటే ఏం చేయాలి? మన హార్ట్ చక్రాన్ని ఎడమ చేతి వేళ్ళ పైన భాగాలతో టచ్ చేయాలి. అంటే వేలి చివర్లతో కాదు, ఫింగర్ టిప్స్తో మాత్రం టచ్ చేయొద్దు. ఫింగర్ టిప్స్తో టచ్ చేస్తే ఏమవుతుంది? మన ఫ్రంట్ హార్ట్ చక్ర డైరెక్ట్గా ఎనర్జైజ్ అయిపోతుంది. దానివల్ల హార్ట్ చక్రాలో కంజెషన్ ఏర్పడి ముందు ముందు హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. భౌతికంగా గుండెకి ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఎడమ చేతి ఫింగర్ టిప్స్ కాకుండా మొదటి కణుపు వరకు దాంతో ఆ ట్యాబ్స్తో హార్ట్ చక్ర దగ్గర టచ్ చేయాలి. Activation of the heart chakra helps to normalize the upper chakras. రోగి యొక్క హార్ట్ చక్ర యాక్టివేట్ చేస్తే, ఫస్ట్ దానికి హీలింగ్ చేసి దాన్ని పెద్దగా చేస్తే చాలా మటుకు అప్పర్ చక్రాస్ అన్నీ నార్మల్ సైజ్కి వచ్చేస్తాయి. Project loving energy to the back heart chakra. Say, I touch your back heart chakra with love and peace, with caringness, with inner healing, with inner beauty and with healing. So be it. వాళ్ళ బ్యాక్ హార్ట్ చక్రాకి, రోగి బ్యాక్ హార్ట్ చక్రాకి ప్రేమతో కూడిన కరుణ ఎనర్జీ పంపించండి. పంపించేటప్పుడు ఇలా మీరు మనసులో అనుకోండి, మీ బ్యాక్ హార్ట్ చక్రాను ప్రేమ, ప్రశాంతత, కరుణతో తాకుతున్నాను. మీ అంతర్గత చికిత్స, అంతర్గత సౌందర్యము, హీలింగ్ వీటన్నిటినీ పంపుతున్నాను, తథాస్తు అని అనుకోవాలి. Healing will be faster if the Ajna or master chakra is activated. Activating the Ajna helps to normalize the other chakras. When appropriate, you may project electric violet light on the Ajna chakra.
Healing ఇంకా ఫాస్ట్గా జరగాలి అంటే ఆజ్ఞా చక్రాన్ని యాక్టివేట్ చేయటం ద్వారా హీలింగ్ ఫాస్ట్గా చేయొచ్చు. ఆజ్ఞా చక్రాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా మిగిలిన చక్రాలన్నీ కూడా నార్మలైజ్ అవ్వడానికి ఫాస్ట్గా నార్మలైజ్ అవుతాయి. అది కరెక్ట్ సిచ్యుయేషన్ అయితే ఆజ్ఞా చక్రాకి ఎలక్ట్రిక్ వైలెట్ ప్రొజెక్ట్ చేయవచ్చు. దీనికోసం ముందర మన హీలింగ్లో నేర్చుకుంటాం కదా, అది ఓకే అంటేనే ఆజ్ఞా చక్రాకి ఎలక్ట్రిక్ వైలెట్ పంపించండి. During healing, stand three to six feet away from the patient. Remember to cleanse thoroughly. Clean, clean, clean. చికిత్సా సమయంలో రోగి నుండి మూడు నుండి ఆరు అడుగుల దూరంలో నిలబడండి. గుర్తుంచుకోండి, బాగా శుభ్రపరచాలి రోగి శక్తి శరీరాన్ని, చక్రాలని. ఎంత క్లీన్ చేస్తే అంత బాగా హీలింగ్ జరుగుతుంది. When you do energizing, preferably do not stand directly in front of the patient. Stand to the side. Why? To reduce the degree of contamination of diseased energy from the patient. Energizing చేసేటప్పుడు రోగికి ఎదురుగా నిలబడద్దు, ఒక పక్కగా నిలబడండి. ఎందుకంటే దీనివల్ల రోగి నుండి వచ్చే డిసీజ్డ్ ఎనర్జీతో కంటామినేట్ అవ్వకుండా, కలుషితం అవ్వకుండా ఉంటుంది. రోగికి పక్కన నిలబడి హీలింగ్ ఎనర్జీ ఇవ్వాలి. Remember to throw the diseased energy into the basin of water and salt, not on the floor. Maintain an etherically clean environment at all times. వ్యాధిగ్రస్త శక్తిని ఉప్పు నీటి పాత్రలో మాత్రమే వేయాలని గుర్తుంచుకోండి, నేలపై కాదు. మన చుట్టూ శక్తిపరంగా ఎప్పుడూ శుభ్రత ఉండాలి. పర్వాలేదులే కొంచెమే డిసీజ్డ్ ఎనర్జీ అని ఊరికే విదిలించద్దు. ఉప్పు నీటి పాత్రలోనే పడేయాలి డిసీజ్డ్ ఎనర్జీ. Thank you.